ఎక్కడ చూసినా కూడా కావలంతటా వినిపిస్తున్న పేరు మలిశెట్టి వెంకటేశ్వర్లు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, మలిశెట్టి వెంకటేశ్వర్లు. ఎందుకు ఇంత బ్రాండ్ నేమ్ అంటే ఎప్పుడు కూడా ప్రతి ఏటా కావలి గణేశుని ఉత్సవాలలో మలిశెట్టి వెంకటేశ్వర్లు గారి వినాయక ఉత్సవాలు అని చెప్పేసి అంటే అదొక బ్రాండ్ గా ఈ రోజునైతే మరి ఆ పేరుని కైవసం చేసుకున్నారు. మరి తొమ్మిది రోజులు నిర్విరామంగా జరిగిన ఈ కలుగోలమ్మ గుడి ఉత్సవాలు అయితే ఈ రోజుతో పూర్తయ్యాయి. మరి ఈ రోజు ఘనంగా కావలి జనం అంతా కూడా మరి ఊరేగింపుగా మరి వినాయకుడిని అయితే తీసుకెళ్తూ ఉన్నారు. మరి మేళ వాద్యాలతో, డీజే సౌండ్స్ తో మరి చిన్న పెద్ద ముసలి ముతకాని లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ గణనాయకుని ఉత్సవాలలో పాల్గొన్నారు. మరి మన పక్కనే ఉన్నారు మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు. ఇంత ఘన విజయానికి ఆయనకి అసలు ఎలా ఉందో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు.
అమ్మా.
First of all congratulation. తొమ్మిది రోజులు నిర్విరామంగా గణనాయకుని ఉత్సవాలు దిగ్విజయంగా జరిగాయి.
Thank you thank you అమ్మా.
మరి ఈ రోజైతే స్వామివారు మరి జన వాయిద్యాలతో అయితే ముందుకు బయలుదేరుతున్నారు. మరి దీని గురించి మీరేమంటారు?
మా మాకు ఎప్పుడు గ్రామోత్సవం ఇంత ఇలాగే జరుగుద్ది, కానీ ఈసారి ప్రత్యేకత ఏంటంటే దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా స్టార్ట్ చేసాం. కానీ ఇంత గొప్పగా, ఇంత ఆదరణ, జనసందోహం మధ్య ఈ గ్రామోత్సవం జరుగుతుంటే చాలా ఆనందంగా ఉంది. మేము పడ్డ కష్టము, మా కమిటీ పడ్డ కష్టం అంతా కూడా ఈ ఆనందంలో కొట్టుకోపోద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నామమ్మా.
కావలి గణేష్ ఉత్సవాలలో మలిశెట్టి వెంకటేశ్వర్లు అంటే ఒక బ్రాండ్ అని నిరూపించుకున్నారు. దాని గురించి మీరేమంటారు?
మా మలిశెట్టి వెంకటేశ్వర్లు అంటే ఒక బ్రాండ్ అని కాదు, మలిశెట్టి వెంకటేశ్వర్లు వెనక చాలామంది ఉన్నారు. మా పిల్లలుగా, మా యూత్ కానివ్వండి, మా పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, కావలి ప్రముఖులు కానివ్వండి, కావలి దాతలు కానివ్వండి, ముఖ్యంగా మా శాసనసభ్యుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కానివ్వండి, మీడియా కానివ్వండి, అందరూ అందరూ తలా ఒక చెయ్యి బట్టి ఇంత పెద్ద కార్యాన్ని నిర్వహిస్తున్నానమ్మా.
మరి ఈ రోజు ఆ గణేష్ నిమజ్జనం ఎక్కడ జరగబోతుంది?
మా మన ముసునూరు మందాడు చెరువులో అక్కడ నిమజ్జనం చేస్తామమ్మా. ప్రతి సంవత్సరం మేము ప్రతిసారి అక్కడే చేస్తాం. అంటే ఇంత పెద్ద జనాన్ని తీసుకొని సముద్రం పోవటం కష్టం కాబట్టి మందాడు చెరువులో నిమజ్జనం చేస్తామమ్మా.
మరి ఈ రోజు ముప్పై నాలుగు కేజీల లడ్డూని మరి రెండు లక్షల ముప్పై ఒక్క వేల రూపాయలతో గెలుచుకున్నారు. దాని గురించి మీరేమంటారు? ప్రజలంతా అయితే ఇంత గణనీయంగా ఈ లడ్డు వేలంపాట జరగటం ఇదే మొదటిసారి అని చెప్పేసి అని అంటున్నారు.
అవునమ్మా, కావలి కావలి పట్టణంలో ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంత అమౌంట్ పోవాలా, ఫస్ట్ టైం అమ్మా.
దాని గురించి ఏమంటారు?
రెండు లక్షల ముప్పై ఒక్క వెయ్యి పోవటం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ పాడిన బిజ్జం వేణుగోపాల్ రెడ్డికి, వాళ్ళ కుటుంబానికి మా కలుగోలమ్మ తల్లి, మా అష్టభుజ వినాయకుడు ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాం అమ్మా.
మరి కావలి జనాంగం మొత్తం ఈ రోజు ఈ ఉత్సవాలలో పాల్గొంటున్నారు. ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అన్ని అన్ని జాగ్రత్తలమ్మా. పోలీసు వారు కానివ్వండి, అలాగే ఎలక్ట్రిసిటీ వారు కానివ్వండి, మా యూత్ అంతా కానివ్వండి, అన్ని జాగ్రత్తలు తీసుకొని చేస్తూ ఉన్నామమ్మా. ఆ దేవుడి దయ వల్ల, కలుగోల శాంభవి దయ వల్ల ఎటువంటి అవ అపచారం జరగకుండా గణేష్ నిమజ్జనం సంపూర్ణంగా పూర్తి చేస్తామని చెప్పి తెలియజే ఆ నమ్మకం మాకుందని చెప్పి తెలియజేస్తున్నాం అమ్మా.
మరి చూశారు కదండి, మరి ఆయన మాటల్లోనే ఆయన ఆయన ఆనందం అయితే వ్యక్తం అవ్వబోతూ ఉంది. మరి ఇలాంటి గణేషుని ఉత్సవాలు మరిన్ని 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 చాలా అంటే చాలా సంవత్సరాలు ఇలాగే విజయవంతంగా జరగాలని, కావలి ప్రజలందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా మా సిఎండి ఛానల్ తరపున కోరుకుంటున్నాను.